Welcome to MeeTV news. నేను ప్రసాద్. కల్వకుర్తి నియోజకవర్గం మాడుగుల మండలంలోని ఏదైతే ఐక్యత ఫౌండేషన్ మరియు శంకర నేత్రాలయం వారిచే ఏర్పాటు చేసినటువంటి కంటి వైద్య శిబిరం దాదాపుగా 10 రోజులు పెట్టారు. సో ఇక్కడ మాడుగుల మండలంలో రోజు రోజుకి ఎంతో విశిష్ట స్పందన వచ్చింది. సో ఇక్కడ దాదాపుగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి ఐక్యత ఫౌండేషన్ వారు సో చాలా మంది కూడా కంటి పరీక్షలు కావచ్చు, కంటి శుక్లాలకు సంబంధించిన వైద్య పరీక్షలు కావచ్చు, అట్లాగే ఏదైతే చూపు కోల్పోయిన వారికి కూడా కంటి వైద్య ఆపరేషన్లు కూడా వాళ్ళు ఇక్కడ శంకర నేత్రాలయం వారి చేత ఇక్కడ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సో దాదాపుగా ఈ శిబిరానికి 5,000 మంది ఇక్కడ సందర్శించడం జరిగింది. సుమారుగా 4,000 మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. అందులో దాదాపు ఏదైతే కంటి చూపు తక్కువ ఉన్న వాళ్ళకి 2,000 మందికి కళ్ళజోడు పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. దాదాపుగా చూసుకున్నట్టయితే కంటి చూపు కోల్పోయిన వారికి 150 పైచిలకు మందికి ఇక్కడ ఏదైతే కంటి ఆపరేషన్లు చేసి వాళ్ళకు తగిన ఏదైతే మందులు కానీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కానీ కంటికి సంబంధించిన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ఐ డ్రాప్ చేసుకోవాలి, ఎట్లా దాన్ని ప్రికాషన్స్ మెయింటైన్ చేసుకుంటే అది ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ రికవరీ స్టేజ్కి వచ్చి మనకు కంటి చూపు, కంటి వెలుగు కనిపిస్తుంది అనేది కంటికి సంబంధించిన డాక్టర్లు కూడా వాళ్ళకు క్షుణ్ణంగా వాళ్ళకు చెప్పడం జరిగింది. దాంతోపాటు కూడా చాలా మంది ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు కావచ్చు, పక్కన తాండావాసులు కావచ్చు కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కంటి వైద్య శిబిరాన్ని కూడా సందర్శించి వాళ్ళు పలు సూచనలు, సలహాలు, జాగ్రత్తలు ఎట్లా ఉండాలని డాక్టర్లను అడిగి తెలుసుకోవడం జరిగింది. సో ఏదైతే ఈ 10 రోజులు జరుగుతున్న ఈ కంటి వైద్య శిబిరాన్ని కూడా చాలా మంది కూడా రావడంతో పాటు మరికొన్ని రోజులు పెంచితే బాగుండేది అనే ఆలోచన విధానంతోనే ఈ రోజు ఇక్కడ డాక్టర్లతో వాళ్ళు చర్చించడం జరిగింది. 10వ రోజు కూడా ఇక్కడ మొత్తానికి 10వ రోజు ఎంతమందికి సర్జన్లు, ఎంతమందికి ఆపరేషన్ జరిగింది, ఎంతమందికి కళ్ళజోడ పంపిణీ కార్యక్రమం జరిగింది, ఓవరాల్ గా ఎంతమంది జరిగింది అనే విషయానికి చివరి రోజున ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుక్కిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఇలాంటి 4వ ఏదైతే కంటి వైద్య శిబిరాన్ని మేము ఏర్పాటు చేస్తున్నామో కల్వకుర్తి నియోజకవర్గ ప్రాంతాలలో కూడా మేము ఏదైతే ఐక్యత ఫౌండేషన్ నుంచి కూడా చాలా సేవా కార్యక్రమాలతో మేము ప్రజల వద్దకు వెళ్తూ ఉన్నాం. ముఖ్యంగా మమ్మల్ని బాగా ఆకట్టుకున్న ఏదైనా సన్నివేశం ఉందంటే కంటి వైద్యం పరీక్షలు, కంటి వైద్యంలో వచ్చే ముసలి వాళ్ళని చూసుకుంటే వాళ్ళ దగ్గర నేను వాళ్ళ దగ్గర మాట్లాడినట్టు కొన్ని వాళ్ళు నాతో చెప్పుకున్న కొన్ని విషయాలు చాలా నన్ను బాధ అనిపించింది. ఎందుకంటే ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళు 50 ఏళ్ల నుంచి 80 ఏళ్ల వరకు ఉన్న ప్రతి ఇంట్లో ఒకరు ఉంటారు. నాన్ననో, తాతయ్యనో, ముసలాంనో ఎవరో ఒకరు. అలాంటి వాళ్ళకు ఇలాంటి సేవ చేస్తున్నందుకు కూడా ఐక్యత ఫౌండేషన్ ద్వారా నాకు ఎంతో తృప్తినిస్తుంది. ఇలాంటి కార్యక్రమాల్లో ఈ ఏదైతే నియోజకవర్గంలో చాలా వరకు కూడా నేను ప్రతి గ్రామ స్థాయి కూడా ఇలాంటి వైద్య సేవలతో నేను రేపు ప్రారంభించబోతున్నాను. ఈ కార్యక్రమంలో మళ్ళీ ఇలాంటి కంటి వైద్య శిబిరం తలకొండపల్లిలో జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 3 నెలల్లో ఏదో ఒక నెలలో ఉంటుంది. ఇట్లా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన పలు సూచనలు, సలహాలు చేశారు. సో ఈ కార్యక్రమంలో మొత్తం మీద హాజరైనటువంటి కంటి వైద్య శిబిరాలకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన ధన్యవాదాలు చెప్పుకుంటూ పేరు పేరున ఐక్యత ఫౌండేషన్ ద్వారా ఐ క్యాంపుకి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడారో ఆయన మాటల్లో విందాం.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇక్కడ కల్వకుర్తి నియోజకవర్గంలోని మాడుగుల మండలంలో ఈ యొక్క శంకర నేత్రాలయ మరియు ఐక్యత ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో 4వ కంటి శుక్లాల శిబిరం చేయడం జరిగింది. గత 10 రోజుల నుంచి 21వ తారీఖు నుంచి ఇవాళ దాదాపుగా 10 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమానికి విశేష స్పందన ఉంది. దాదాపుగా 5,000 మందికి పైచిలుకు ఈ యొక్క క్యాంపుకు వచ్చారు. అందులో దాదాపుగా 4,000 మంది వరకు, దాదాపుగా 3,000 ప్లస్ మందికి కూడా మేము కంటి పరీక్షలు చేయడం జరిగింది. 2,000 మందికి ఆ పైచిలుకు అద్దాలు ఇవ్వడం జరిగింది. 143 మందికి కంటి శుక్లాల ఆపరేషన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కల్వకుర్తి నియోజకవర్గంలో గత 3.5-4 సంవత్సరాల నుంచి ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు విద్య, వైద్యం, ఉపాధి అనే దాంట్లో కాన్సెప్ట్ లో పనిచేస్తున్నాం. అందులో భాగంగా ఇది వైద్యానికి సంబంధించి వైద్య భరోసా, సుంకిరెడ్డి వైద్య భరోసాలో భాగంగా 4వ I camp ఇక్కడ చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఈ యొక్క 4వ క్యాంపుకు సంబంధించి మొత్తం 4 క్యాంపులు కలిపి కల్వకుర్తి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కలిపి 22,000 మంది పైచిలకు అటెండ్ అయ్యారు. ఈ క్యాంపులకు దాదాపుగా 16,000 మందికి మేము కంటి పరీక్షలు చేయడం జరిగింది. 11,000 మంది కంటి అద్దాలు ఇవ్వడం జరిగింది. 560 ప్లస్ మందికి కంటి శుక్లాల ఆపరేషన్ చేయడం జరిగింది. 100% అందరికీ కూడా చేసిన సర్జరీస్ అన్ని కూడా సక్సెస్ అయినాయి. ఇవాళ వరకు కూడా శంకర నేత్రాలయ వాళ్ళు ఏదైతే ఇవాళ కొత్త మనం చూస్తున్నాం మొబైల్ యూనిట్ ఇక్కడ వచ్చింది. వాళ్ళు 1000 సర్జరీలు, ఇది ఒక 5వ యూనిట్ పుట్టపర్తి యూనిట్ మనకు వచ్చింది. ఇవాళ దాదాపుగా 1000 సర్జరీలు వాళ్ళు కంప్లీట్ చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఈ యొక్క కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలందరి కోసం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయడానికి ముందున్నాం. మొబైల్ హెల్త్ క్యాంపు కూడా హెల్త్ చెకప్, హెల్త్ ప్రొఫైల్ కోసం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా వచ్చే సంవత్సరం కూడా ప్రతి ఊరికి వెళ్ళి ఎవరైతే అందరికీ సంబంధించిన 25 ఏళ్ళు 30 ఏళ్ళు పైబడిన వాళ్ళందరికీ కూడా బ్లడ్ శాంపిల్ తీసుకొని వాళ్ళందరికీ కూడా హెల్త్ ప్రొఫైల్ చెక్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే రాబోయే 26, 27, 28 ఈ యొక్క క్యాంపులు అనేది ప్రతి సంవత్సరం 2 క్యాంపులు ఐక్యత ఫౌండేషన్ మరియు శంకర నేత్రాలయ వారి ఆధ్వర్యంలో ఉంటాయి. సో వివిధ మండలాలలో ప్రతి 5-6 నెలల కోసం ఈ యొక్క 10 రోజుల క్యాంప్ వస్తుంది. ఎవరైనా మీ అందరినీ కోరుకునేది ఏంటంటే చేసుకున్న వాళ్ళు ఏదైతే వీళ్ళందరికీ బెనిఫిట్ అయిన వాళ్ళందరికీ కూడా ఎవరి వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అందరికి కూడా చెప్పండి. ఇక ముందు ఏదైతే క్యాంపులు ఉన్నాయో అవి కూడా నెక్స్ట్ తలకొండపల్లి మే, జూన్, జూలై ఈ 3 నెలల్లో ఏదో ఒక రోజులో మనది శంకర నేత్రాలయ మరి ఐక్యత ఫౌండేషన్ 5వ I camp Talakondapalli village, Talakondapalli మండల్లో ఉంటుంది వచ్చే సంవత్సరం. మీరందరూ కూడా దానికి కూడా రాగలనని చేసుకుంటూ మరొకసారి ఇంత బాగా కార్యక్రమానికి విచ్చేసి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఐక్యత ఫౌండేషన్ సభ్యులకు, అలానే శంకర నేత్రాలయ సభ్యులకు, వచ్చిన అందరికీ, వారితో పాటు లోకల్ లీడర్స్ వచ్చారు వాళ్ళందరికీ, కార్యకర్తలందరికీ, అండ్ ఆల్సో జర్నలిస్ట్ బ్రదర్స్ అందరికీ, పత్రికా మిత్రులు, ఎలక్ట్రానిక్, ప్రింట్, డిజిటల్ మీడియా అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి 10 రోజుల నుంచి నిర్విరామంగా రాసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. మీరు ఓకేనా? ప్రతి I camp కూడా మీరు చూసినట్టయితే ఒక కొత్త విధంగా జరుగుతుంది. ఏదైతే ఉందో ప్రతి I camp కి ఒక కొత్తది మేము కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వస్తున్నాం. మాడుగుల I camp చూసినట్టయితే మాకు మీరు చూసినారు, దాదాపుగా 5000 మంది వచ్చినా కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా విశాలంగా ఈ యొక్క ఫంక్షన్ హాల్ అనేది మాకు చాలా అదృష్టం, అన్ని కూడా చాలా పెద్దగా ఉంది, దొరికింది ఇక్కడ. సో దాన్ని అలానే ఏదైతే బస్సు వచ్చిందో, అంటే పుట్టపర్తిది, అది కొత్తది, ఇది 13వ క్యాంప్. అది దానికి సంబంధించినది మీరు చూసుకున్నట్టయితే ఆటోమేటిక్ గా కొన్ని ఎక్విప్మెంట్ కూడా వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మీరు బస్సు అవి కూడా పెద్దగా ఉంది, అది మోర్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉంది దాంట్లో. సో ఇక ముందు కూడా ఇలాంటి శంకర నేత్రాలయది ఒకటి హైదరాబాద్ మేసు అన్నా లేదంటే పుట్టపర్తి మేసు అన్నా ఏదో ఒకటి మన కల్వకుర్తిలో ప్రతి 5-6 నెలలకు ఒకసారి అయితే వస్తుంది. ఓకే, ఈ యొక్క కల్వకుర్తిలో వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కల్వకుర్తిలో ప్రతి ఒక్కరికి కంటి చూపు రావాలి, అందంగా ఉన్న మంచిగా ఉన్న కల్వకుర్తిని చూడాలి అన్న ఉద్దేశంతో ఇక ముందు కూడా ఇలాంటి క్యాంపులు చాలా రావడం జరుగుతుంది. 6 నెలలకు ఒకసారి రావడం జరుగుతుంది. ఇక ముందు కూడా ఒకవేళ ఏదైనా అవకాశం ఉంటే కూడా, ఎందుకంటే మనకు డేట్ ఇస్తారు వాళ్ళు, శంకర నేత్రాలయ వాళ్ళు, వాళ్ళు అవైలబుల్ డేట్స్ ఉన్నట్టు 3 నెలలకు ఒకసారి ఇచ్చినా కూడా తీసుకోవడానికి ఐక్యత ఫౌండేషన్ రెడీగా ఉంది. కానీ మనం రిక్వెస్ట్ పెట్టినాం, 6 నెలల బదులు 3 నెలల కొట్టి అని సంవత్సరానికి 4 క్యాంపులు ఇవ్వమని పెట్టినాం. ఆ రిక్వెస్ట్ వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు. ఇప్పటికీ చేసిన దాంట్లో మొత్తం దాదాపుగా వాళ్ళు 128 క్యాంపులు ఇప్పటి వరకు చేసినట్టు ఐక్యత శంకర నేత్రాలయ వాళ్ళు ఐక్యత ఆధ్వర్యంలో చేసిన 4 క్యాంపులలో 22,000 మంది వచ్చారు కదా. ఇదే అల్టిమేట్ వాళ్ళకు ఇంత క్రౌడ్ రావడం కూడా. ముందుగా MeeTV news ప్రేక్షకులందరికీ కూడా ఐక్యత ఫౌండేషన్ తరఫున అందరికీ, టాస్ సిఓ టాస్ తరఫున, తెలంగాణ ప్రభుత్వం తరఫున, అందరి తరఫున కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
అందరి పేషెంట్లకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారందరికీ వెంకటేశ్వరి ఫౌండేషన్, ఐక్యత ఫౌండేషన్ నుంచి అందరికీ నమస్కారాలు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా కుమారుడు అమెరికా నుంచి వచ్చి ఇంతమంది అంటే పేషెంట్లకు సేవలు చేస్తూ ఉన్నారు. నేను ఏమనుకుంటున్నానంటే ప్రతి ఇంట్లో ఒక రామాలయం పెట్టుకుంటే దేవుడికి ఏ సమస్య రాదు అందరూ. కాబట్టి ఎక్కువ నేను మాట్లాడాలనుకోలేదు. ఈ సేవలు కుమారుడు ఇంకా ఇక్కడే చేస్తూ ఉండాలి, దేశానికి రాష్ట్రానికి కూడా అందించాలి ఈ సేవలు అని నేను కోరుకుంటూ ఎక్కువ సమయం తీసుకున్నాను. అందరికీ నమస్కారాలు.
धन्यवाद। इन्होंने काफ़ी अच्छा अरेंजमेंट किया यहाँ पे और कैंप भी बहुत ही अच्छा गया और सबका ऑपरेशन भी काफ़ी अच्छा ही हुआ है और किसी को कोई वैसा कॉम्प्लिकेशन नहीं हुआ है, सबका लेंस लग गया है। आज एक पेशेंट कोई था जिसको लेंस लगने में दिक्कत हुई थी, ठीक है, उसको तो वहाँ पे आना पड़ा चेन्नई में। और होगा अभी 2 से 3 सप्ताह तक।
మీ అందరి కన్నులు మీరు జాగ్రత్తగా శుభ్రంగా ఉంచుకోవాలి అందరూ కూడా.
Hope all of your vision is stable and please take care of your eyes. We have done our part and now you have to take care of your eyes.
గత 6 నెలలుగా మేడం.
గ్రామాల ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని మీకున్నటువంటి సమస్యలను, కంటి సమస్యలను ఈ శిబిరం ద్వారా మా యొక్క సేవలను ఉపయోగించుకున్నందుకు గారు ఐక్యతా ఫౌండేషన్ సహకారంతో మీ అందరికీ వివిధ కార్యక్రమాలను చేయడం జరిగింది.
నేను ఒక అతను చెప్పాను, అతను అక్కడేపల్లి యాదయ్య ఆపరేషన్ చేసుకుంటున్నాడు. వేదిక మీదకి వచ్చి ఈ ఉచిత మెగా క్యాంపు ప్రయోజనాలు వాళ్ళు కొన్ని
మిత్రులారా, మన పత్రికా మిత్రులారా, మాడుగుల మండల పత్రికా మిత్రులు మర్చిపోయాను చెప్పలేదు. మిత్రులు, పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు, దాదాపుగా ఇక్కడ చేసిన పనులన్నీ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఫస్ట్ బడి గుడి వెనుకబడ్డ వాళ్ళకి కప్పులకి సిమెంట్ ఇచ్చారు, సీకులు ఇచ్చారు, ఇంకా వెనుకబడ్డ పిల్లలకు సభలకు ఇచ్చారు. ఎంతో మంది ఉన్నారు మహానుభావులు, లేరని కాదు. ఈ తెలంగాణలో ఎన్ఆర్ఐ అంటే నాకు కూడా ఎన్ఆర్ఐ, కానీ ఎవరు కూడా నయా పైసా ఖర్చు పెట్టిన వాళ్ళే. కానీ ఈ పెద్ద ఈ తండ్రి కడుపులో పుట్టి ఆ అమ్మ కడుపులో పెరిగి
Bye bye bye.
అమ్మ పాల బలమా, నాయన గుండె బలమా? అంటే ఇంత పెద్ద కార్యక్రమం చేసిందంటే ఇది మామూలు విషయం కాదు. నాకు 63 సంవత్సరాలు, అప్పటి నుంచి నాకు ఓటకు వచ్చే 42 సంవత్సరాలు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ నాయకుడు ప్రభుత్వం సొమ్ము కూడా దాన్ని దారం వేయలేదు. కాబట్టి ఇప్పుడు నాకు సుక్కిరెడ్డి ఇప్పుడు ఏమన్నాడు, కంటి వెలుగు సుక్కిరెడ్డి రాఘవేలుగు మూడు అక్షరాలు కలుపుకోవాలి. అమ్మా మనం అందరం ఇప్పుడు చేపించుకున్న వాళ్ళు దాదాపు 500 మంది ఉన్నాం. ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయా చెప్పండి? మంచిగా కనిపిస్తుందా? కనిపిస్తుంది. ఒక్కరికి దాదాపుగా 25,000 నుంచి 30,000 ఖర్చు వస్తుంది. మనం హైదరాబాద్ పోయినా, అమెరికాలో పోయినా, ఇంకెక్కడ పోయినా, ఎక్కడ ఉన్నారా ఏ పని కలుపుకుంటుంది. మిత్రులారా, ఈ యొక్క పార్టీ అవసరం లేదు. అలాంటి వారికి నాకు టికెట్ ఇవ్వాలి. కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, ఇంకేదన్నా కానీ ఏమని అనుకోకుండా అసెంబ్లీకి ముందడికి ఎత్తియాలి. మిత్రులారా, ఇంకొకటి, ఇదే గ్రామంలో ఉంటారు ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. 100 ఎకరాలు ఉన్నారు, కోట్ల రూపాయలు ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. ఎవరు కూడా దానం చేయరు.
చూడాలని 10 రోజుల నుంచి మాడుగుల మండలంలో అలా మాడుగుల గ్రామంలో ఐక్యత ఫౌండేషన్ మరియు శంకర నేత్రాలయ సంయుక్తంగా నిర్వహించిన కంటి శుక్లాల ఏదైతే శిబిరం ఉందో 10 రోజుల నుంచి విజయవంతంగా నడుస్తుంది. నేను అమెరికాలో ఉండే ప్రతిరోజు చూస్తున్నా, మా ఐక్యత ఫౌండేషన్ మెంబర్స్ అని మాట్లాడుతున్నా, అట్లనే శంకర నేత్రాలయ వాళ్ళ సిబ్బందితో మాట్లాడుతున్నా, ఏ విధంగా అవుతుంది, అంత మంచిగా అవుతుందా లేదా, ఎలా ఉన్నారు, చాలా మందికి కళ్ళు కనిపిస్తలేవు, మన దగ్గర కంటి పొర ఉన్నది, మనం ఏమైనా చేయగలుగుతున్నామా, ప్రతిరోజు కూడా వాళ్ళు నాకు చెప్తున్నారు ఏమైతుంది ఇక్కడ నుంచి అనేది. ఇక్కడ నేను ఫిజికల్గా అంటే మనిషి లేకున్నా కూడా నా మనసు అంతా ఇన్నే ఉండే 10 రోజుల నుంచి. అరే ఎందుకంటే పెద్ద ఓట్ల పండుగ అయిపోయింది 10 రోజుల, 2 రోజులకు మన పండుగ వచ్చింది కళ్ళ పండుగ. ఈ కళ్ళ పండుగ కూడా అదే ఎట్లా చేసుకుంటున్నాం మనము, చాలా బాగా చేసుకుంటున్నామా లేదా అనే దాంట్లో ప్రతిరోజు ఒక 10 సార్లు ఫోన్ చేస్తుండేవాళ్ళు. మా వాళ్ళు చాలా ఇబ్బంది పడింటారు ఊరికే ఫోన్ చేస్తున్నందుకు. కానీ ఇవాళ ఇంత బాగా ఏవైతే 143 మందికి మనం ఇవాళ కంటి శుక్లాల ఏదైతే ఆపరేషన్ సర్జరీ చేసుకున్నామో చాలా సంతోషంగా ఉంది.
ఎవరు చేశారు ఇది కంటి శుక్లాల సర్జరీ ఆపరేషన్ మనకంటే మన డాక్టర్ ఇక్కడ చూస్తున్నారు కదా మేడం, చూసినా? ఆర్తి రాజ్ కుమార్ ఆమె పేరు. సో ఆమె ఇక్కడ మన క్యాంప్ తోని ఆమె ఇక్కడ చివరి క్యాంపు, తర్వాత ఆమె పై చదువులకి వెళ్తుంది అన్నట్టు. ఇంత బాగా ఓపికగా మనకి సర్జరీ చేసిన ఆమెకు గట్టిగా మనం చప్పట్లు పెట్టాలా? మళ్ళా కూడా మన కార్యక్రమాలకు మాడుగులలో ఎప్పుడైనా చేసుకుంటే ఆమె రావాలని. And thank you ma'am for doing this. అట్లనే ఆమెకు ఇంకొక డాక్టర్ కూడా ఉన్నాడు, ఆమెతో పాటు రాజీవ్ కుమార్ గారు, అసిస్టెంట్ సర్జన్. ఎందుకంటే ఒకటి వయసు భారం పడింది మన మీద, పోవాలంటే మనకు ఒక సహాయం కావాలి, మన కుటుంబంలో మనం తీసుకెళ్ళాలి. మమ్మల్ని తీసుకెళ్ళాలంటే వాళ్ళు తీరినప్పుడు తీసుకెళ్తారు, లేదా వాళ్ళకి చాలా పనులు ఉంటాయి. మనం ఏమంటాం, అరే మా కొడుకు బిడ్డ ఏ ఇబ్బంది పడతారు అని మీరు చెప్పుకోరు కూడా చెప్పుకోరు. చెప్తారా ఎవరైనా? ఇబ్బంది పెడతారా మీరు? అరే మా వాళ్ళకి ఏ ఇబ్బంది పెడతారా అని చెప్పరు, అంతే కదా. అందుకోసమే మన మాట అందరికీ, మీలాంటి అందరి కోసం అట్లాంటి ఏదైతే కార్యక్రమం ఊర్లలోకి వచ్చి, చిన్న చిన్న పల్లెటూర్లలోకి వచ్చి, ఎక్కడైతే మీరు పోవడం ఆర్థిక భారంతో పైసలు ఉండవు మన తన, ఒక కంటికి ఆపరేషన్ చేస్తే తీసుకోలే, అయితే ఇప్పుడు అందరితో తీసుకోమని చెప్తారు. అట్లానే ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయని, పైసలు ఉంటాయి ఉండవు అని చెప్పేసి వాళ్ళు ఉచితంగా ఆ 2 బస్సులను పంపించారు మన కోసం. ఇంత పంపించిన వాళ్ళందరికీ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఊరికి చేరవేసారు కదా. ఆటోలు వచ్చినాయా? ఆటోలు తిరిగినాయా? డప్పులు కొట్టిరా? కొట్టిరా? పోస్టర్లు వేసిరా? ఎవరు చేసిరు ఇదంతా? మా సభ్యులు, ఐక్యత ఫౌండేషన్ సభ్యులు, అవునా? వాళ్ళందరూ అడుగున్నారు, అందరూ కూడా మీరు వస్తే గట్టిగా ఉన్నారా? ఈయన ఆధ్వర్యంలోనే గత 10 రోజుల నుంచి ఈయన ఆధ్వర్యంలో ఈయన ముందుండి ఈ కార్యక్రమాన్ని మిగతా మేమందరం కూడా ఈయనకు సపోర్ట్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నడిపించినాం. మీ అందరికీ మీరు ఇదంతా దగ్గరుండి ఈ కార్యక్రమం చూసిరు. ఈ ఐక్యతా ఫౌండేషన్ సభ్యులందరూ గత 4 సంవత్సరాలుగా నాతో పాటే ప్రయత్నం చేస్తారు వీళ్ళందరూ, అవునా? వీళ్ళందరికీ కూడా మళ్ళా బాగా కూడా మనకి ఇంకా కార్యక్రమాలు చేయాలని గట్టిగా సపోర్ట్ కొట్టండి వీళ్ళకి. అట్లనే ఇది మాకు 22,000 మంది వస్తే మీకు ఇట్లా టెస్ట్ చేసిన వాళ్ళందరికీ ఎంతమంది అంటే దాదాపుగా 16,000 మందికి టెస్ట్ చేసిరు, అవునా? 11,000 మందికి అద్దాలు ఇచ్చిర్రు. తీసుకుపోయారు అద్దాలు.
ఏది ఆపరేషన్ కాని వాళ్ళు 11,000 మంది. మీ అటువంటి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళందరూ కూడా 580 మంది ఈ 4 క్యాంపులలో, కల్వకుర్తి చుట్టుపక్కల. ఇంత బాగా కార్యక్రమం 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి ఐక్యత ఫౌండేషన్లలో. అలాగనే ఇదొక్కటే కార్యక్రమం కాదు, మేము ఇంకా మీకు ప్రతి ఊరికి వస్తాం. ఇంకా ఇప్పుడు మండలం అయింది కదా, ప్రతి ఊరికి వస్తాం. వచ్చే సంవత్సరం వచ్చి అప్పుడు కళ్ళు చూసినాం కానీ అప్పుడు ఏంటంటే మీ బాడీ అంటే మీ ఆరోగ్యం ఎట్లుంది, బ్లడ్ టెస్ట్ చేసి మీకు షుగర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది, మీ గుండె మంచిగా పనిచేస్తుందా, మీ ఇంకేమంటారు మీ లివర్ మంచిగా పనిచేస్తుందా, కాలేయం మంచిగా పనిచేస్తుందా, మీ కిడ్నీస్ ఎట్లా పనిచేస్తున్నాయి, ఇవన్నీ కూడా టెస్ట్ చేసి మీకు ఇస్తాం. అవసరమా మనకు? అది చెయ్యాలా వద్దా? వద్దా? తప్పకుండా వస్తాం, ప్రతి ఊరికి వస్తాం, మీ అందరి కోసం మళ్ళీ ఆ పని కూడా చేస్తాం. అట్లనే ఇక ముందు కూడా ఐక్యత ఫౌండేషన్లలో మీ మనవాళ్ళు, మీ కొడుకులు, పిల్లలు, మీ బిడ్డల పిల్లలు ఎవరైనా ఉంటే, చదువుకున్న వాళ్ళు ఉంటే చెప్పండి. వాళ్ళకి ఏదైనా ఉద్యోగం అవసరాలు ఉంటే చెప్పండి. అది కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం 4 సంవత్సరాల నుంచి. దాదాపుగా మహిళలు ముఖ్యంగా 10వ తరగతి చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఒక 300 నుంచి 400 మందికి ఫాక్స్కాన్ లో బస్సులు వస్తున్నాయి. లేదా చేనులలో పని చేస్తారు, ఇబ్బంది పడుతారు వాళ్ళు, అటు కాకుండా ఇటు కాకుండా. అలాంటి వాళ్ళకి ఏదైనా ఉపాధి ఉంటే చెప్పండి. మా దగ్గర కూడా మాడుగుల మండలికి వచ్చే సంవత్సరం వస్తాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకు కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేద్దాం, సరేనా? ఇట్లాంటి ఇంకా మంచి పనులు చేసుకుంటూ పోదాం. చెప్పండి, ఏదైతే ఈ క్యాంపు నెక్స్ట్ ఏం జరిగింది? మన ఆర్కపల్లి ఉంది కదా, ఉందా ఆర్కపల్లి తెలుసా? ఆర్కపల్లిలో ఇదే శంకర నేత్రాలయ వాళ్ళు మళ్ళా క్యాంపు పెడుతున్నారు. అక్కడ ఒక పటేల్ అమెరికా పోయిండు, ఆయన బాలరెడ్డి పటేల్ అని, నర్సంపల్లి ఆయన 50 ఏళ్ళు అయింది అమెరికా పోయి. ఆయన ఊరు అది, వాళ్ళ అత్తగారు ఊరు ఆర్కపల్లి. సో ఆ రెండు ఊర్లకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి కోసం ఆయన వాళ్ళ ఊర్ల కోసం, వాళ్ళ ఊర్లో ఉన్న ప్రజల కోసం, అరే మా ఊర్లో ఉన్న వాళ్ళకి నేను చేయాలి అనే దాంట్లోని ఇదే శంకర నేత్రాలయం వాళ్ళతోని ఆయన జనవరి 24 నుంచి 10 రోజుల ఇట్లాంటి క్యాంపే మళ్ళా పెడుతున్నాను. ఎందుకు చెప్తున్నా మీకంటే ఇప్పుడు చాలా మంది మిస్ అవుతారు, అరే మర్చిపోతారు, లేదా ఇక్కడ స్టార్ట్ చేసినాడు వచ్చారు. అట్లనే పిసిసి కార్యదర్శి సూదిని రామరెడ్డి గారు వచ్చారు, మాడుగుల సర్పంచ్ రజిత దేవయ్య గౌడ్ గారు వచ్చారు, మాడుగుల మాజీ సర్పంచ్ కాప యాదయ్య గౌడ్ గారు, అట్లనే సూదిని కొండలరెడ్డి గారు, అట్లనే సర్పంచ్ మేడిపల్లి మల్లయ్య గారు. కార్యక్రమాలు చేస్తున్నాం, ఇంత చేస్తున్నాం కాబట్టి గత 4 సంవత్సరాల నుంచి వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఒక కుటుంబంలో ఇన్ని పైసలు ఖర్చు పెడుతున్నావు కదా అనేది అనుకోకుండా సరే, నువ్వు చేసుకున్న దాంట్లో కొంచెం చేస్తున్నావు కాబట్టి మంచి కార్యక్రమాలకు సపోర్ట్ చేసిండు మనస్ఫూర్తిగా. వాళ్ళకు కూడా నా తరఫున ఇంట్లో సపోర్ట్ చేస్తున్నందుకు thank you చెప్పుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చిరు మాకు సర్వ్ చేయడానికి, మీకోసం సేవ చేయడానికి ఇచ్చిరు కాబట్టి మరొకసారి మీ అందరితో ఒక ఫోటో ఇస్తారా నాకు? అందరం కూడా నిలబడదాం. దీని తర్వాత అందరం కూడా ఒక ఫోటో ఇవ్వండి, మీరు మీ దగ్గర పెట్టుకుంటా, ఎందుకంటే నేను కూడా ఎప్పుడన్నా చూసుకుంటా. ఓకేనా? మరొక్కసారి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, నమస్కారాలు అందరికీ, thank you.
జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులతో మరింత ముందుకు మరింత సర్జరీ చేయడానికి అందరి సహకారంతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you అండి, thank you madam.
ఐక్యత ఫౌండేషన్ టీంతో బహుమానం కూడా ఉంటుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి మేడం గారికి. అదేవిధంగా మరియు ఈ శంకర్ నేత్రాలయ టీం ఇన్ఛార్జ్ భానుప్రకాష్ ఈరోజు ఇక్కడ శంకర్ నేత్రాలయ వాళ్ళు
Thank you sir.
Gautam గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరికీ.
Dhanasekharan. Next Senthil orthometric
కాబట్టి మీ దగ్గరికే రాఘవేంద్ర రెడ్డి వస్తాడు, అక్కడ మీరు కూర్చోండి, మధ్యలో గ్రూప్ ఫోటో తీసుకుంటారు.
సన్మానంతో చిన్న సాలుతో సత్కారం చేయడం జరుగుతుంది. అందరూ దానికి గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు అందరూ కూడా. మరి ఇలాంటి ఎప్పుడు వాళ్ళకు తోడుగా ఉండాలని మీరు అందరూ కూడా మేము మిమ్మల్ని ఆశిస్తూ కోరుకుంటున్నాం.
మీ మధ్యకి వెళ్ళి ఒక ఫోటో తీసుకొని పోతాడు. మీ యోగక్షేమాలు కూడా తెలుసుకుంటారు. ఈ సేవా కార్యక్రమాలు ఆయన కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. మీకు వాటి సహకారం ఉండాలి. ఎల్లకాలం ఏం కొనసాగుతూనే ఉంటాయి. ఒకరికి వస్తాడు.
అందరికీ సార్ భోజనం ఏర్పాటు చేస్తున్నారు. భోజనం చేశారు. అందరూ దయచేసి సహకరించండి. కేవలం ఆపరేషన్ అయిన వాళ్ళు మాత్రమే, ఎవరైతే ఇక్కడ కంటి ఆపరేషన్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే వేదిక పైకి రావాలి. మిగతా వాళ్ళందరూ కింద ఉండాలి.
కేవలం ఆపరేషన్ చేసుకొని నల్లద్దాలు పెట్టుకునే ఉండాలి పైకి. మీరందరూ ఉత్తరం సైడు అక్కడ చూడండి. ఇక్కడ ఈ వేదికపై ఉండండి, పైన కానీ కింద కానీ ఆపరేషన్ చేయని వాళ్ళు అందరూ చెయ్యి ఇట్లా పైకి పెట్టండి అమ్మా. ఇంటి వాళ్ళు అక్కడ దూరంగా ఉండండి. మొత్తం చెయ్యి పైకి లేపండి. ఈ ఫోటోలన్నీ కూడా వీడియోలలో అప్లోడ్ అవుతాయి. కాబట్టి దయచేసి మీరు కొంచెం సహకరించగలరని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లా పైకి లేపండి. ఆపరేషన్ చేసిన ప్రతి ఒక్కరు మీరు ఇలా చూడండి. ఓ కొన్ని పోయాలి, పైకి చూపండి. పైన ఎవరైనా అక్కడ ఉండదు. ఆపరేషన్ చేసి నల్లగా పెట్టుకున్నారు.
గౌతమ్, హరితేజ గౌతమ్, విద్యా సంబంధించిన వినండి. హరితేజ,
అందరికీ బ్యాగులు ఇవ్వబడును. సింగరేణి కార్యక్రమం ప్రతి వారికి ఆపరేషన్ చేసే వాళ్ళకి 150 మందికి.
మా నిన్న ఆపరేషన్ అయిందా? ఆగన్నా ఆగన్నా ఆగమ్మా, నువ్వు కాదు.
ఏ బుద్ధయ్య,
27.
అందరికీ కూడా బ్యాగులు ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఓపిక ఉండండి, పక్కన చేయండి. అందరూ
చక్కగా భోజనం చాలా కడుక్కుంటామా? అందరికి వస్తాయి,
ఆగవే, పెద్ద మనిషి ఇస్తాడు.
అందరికి వచ్చాయి, అందరికి ఉన్నాయి.
బ్యాగ్ తీసుకున్న వాళ్ళందరూ కూర్చోండి. మా కూర్చోండి, ఒక 5 నిమిషాలు కూర్చోండి.
కుర్చీలో కూర్చోండి, ఎవరు బయటకు వెళ్ళిపోకండి.
అందరికి వస్తుంది, మీకు ఇది ఎందుకు అందరికి బ్యాగ్ వస్తుంది. తర్వాత మెడిసిన్స్ రాసిస్తారు. కేవలం నల్లద్దాల వల్లే జాగ్రత్తగా తీసుకోండి.
ఆపరేషన్ అయిన వాళ్ళందరూ బ్యాగ్ తీసుకున్న తర్వాత అందరూ కుర్చీలో కూర్చోవాలి. మీ అందరికీ పేపర్ ఇస్తాం. మా అందరూ కుర్చీలో కూర్చోవాలి. మా బ్యాగ్ తీసుకున్న వాళ్ళు రండి.
నిదానం నిదానం పెద్దమ్మా, నిదానంగా పోయి అక్కడ కూర్చో. కుర్చీలా భోజనం చేయి, మెడిసిన్ మళ్ళీ పేపర్
మా బ్యాగ్ తీసుకున్న.